మామిడికాయ గండి చేపల పులుసు ఏ విధంగా రెడీ చేసుకోవాలని చూపిస్తాను అండి. ఈ మధ్య రెండు మూడు రోజులు చికెన్ తిని తిని బోరు కొడుతుంది. ఫిష్ తింటే హార్ట్కి మంచిదని చెప్పేసి మనకు ఒక పెద్ద అని చెప్పాడు. అలా ఆయన మాట వినేసి పక్కనే మనకు రాళ్ళపాడు రిజర్వ్ దగ్గర ఉండి మాకు ఒక ట్వంటీ ఫైవ్ ఉంటుంది. అక్కడికైతే వెళ్ళేసి ఒక కిలో ఫిష్ అయితే తీసుకున్నాము, గండి ఫిష్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక దబరైతే పెట్టుకోవాలండి, వెడల్పు ఉండాలి, అది మాత్రం మస్ట్ అండ్ should. తర్వాత అయితే ఆనియన్స్ టమాటాలు అయితే ఇవైతే వేయించుకోవాలండి నూనె పోసి. తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఉప్పు అయితే కల్లుప్పు అయితే వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే సాల్ట్ అయితే వద్దు. కల్లుప్పు అయితే చేప ముక్కకి బాగా పడుతుంది, టేస్ట్ అయితే మనకి సూపర్గా ఉంటుంది. కొంచెం కల్లుప్పు వేసుకున్న తర్వాత అలా ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ పక్కన వేరే గిన్నె తీసుకుని అయితే మిరియాలు, ధనియాలు, ఆవాలు, మెంతులు ఇవైతే వేయించుకోండి ఫ్రెండ్స్. ఇవైతే మసాలాకి అయితే ఉపయోగపడతాయి. తర్వాత వచ్చేసి అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ యొక్క అల్లం పేస్ట్ అనేది ముక్కకు పడితే టేస్ట్ మంచిగా ఉంటుంది. అదే చేత్తో కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు తింటే కంటికి మంచిది, ఫిష్ తింటే హార్ట్కి మంచిది. What a coincidence, బాగుంది. అదే చేత్తో కారం అయితే వేసుకోండి ఫ్రెండ్స్. కారం అయితే ముక్కకు పట్టే విధంగా అయితే వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దు, ఎండాకాలం కొంచెం జాగ్రత్త. అదే చేత్తో ఈ యొక్క మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇందాక చూపించిన విధంగా చింతపండు పులుసు అయితే వేసుకోవాలండి. చింతపండు పులుసు అయితే ఆల్మోస్ట్ సగం పులుపుని అయితే తెచ్చేస్తుంది, పులుసు కూడా చిక్కగా వస్తుంది. చూడండి, నేనైతే ఈ చిక్కదనం మనకి ఆ పులుసులో కనపడుతుంది. ఫిష్ కర్రీ చేయడం అనే ఒక ఆర్ట్ అండి, ముక్క చెదిరిపోకూడదు. వాటర్ పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మరిగించుకోవాలి. ఇందాక వేంపుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే కొంచెం ఈ విధంగా అయితే రోట్లో అయితే రుబ్బుకోండి. మిక్సీకి వేస్తే మీకు అంత కూడా రాదు, రోట్లో అయితే రుబ్బుకుంటే మసాలా అయితే బాగా వస్తుంది. ఆ యొక్క మిశ్రమాన్ని అయితే మరిగించుకున్న తర్వాత మనం పెద్ద పెద్ద ఫిష్ ముక్కలు అయితే గండి చేపలు అయితే వేసుకోండి. ఈ యొక్క గండి చేపలు అయితే ఈ విధంగా ఉంటాయండి. మనకైతే అక్కడ కటింగ్ చేస్తారండి. కేజీ వచ్చేసి వన్ ఫిఫ్టీ, కటింగ్ చేసినందుకు థర్టీ రూపీస్ తీసుకుంటారు. టోటల్ వన్ ఎయిటీ రూపీస్ అయితే మనకు పడుతుంది. కేజీ చేప అయితే మీకు అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక చిన్న మిస్టేక్ అండి, మేమైతే పెద్ద బుర్ర తీసుకోలేదు, మీరైతే పెద్ద తీసుకోండి. తర్వాత మామిడికాయ ముక్కలు అయితే వేసుకోండి. చింతపండు పులుసు చేస్తాం కదరా, మామిడికాయ ముక్కలు ఎందుకంటారేమో, టేస్ట్ కోసం అండి. మామిడికాయ చేప పులుసు అని ఊరకండ్రు, నెల్లూరు అంటే అదే స్పెషల్. ఈ విధంగా మరిగించుకోండి. ఆ యొక్క పచ్చి వాసన పోయేంత వరకు, మామిడికాయ ఉడికేంత వరకు, చేప ఉడికేంత వరకు. చూడండి ఎంత పొగలు తెరులుతున్నాయో. ఫిష్ ఫిష్ కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్ అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఒక మిశ్ర ఇది ఒక పద్ధతి అండి చేయడం. ఇందాక మనం అయితే మసాలాలన్నీ దంచి పెట్టుకున్నాం కదా, అవి అయితే ఇప్పుడు వేసుకున్నామండి. ఆ మసాలా మసాలా పొడితో పాటు కొంచెం అయితే గరం మసాలా పొడి కూడా వేసుకోండి, ఎందుకంటే టేస్ట్ కోసం అండి. అలా చికెన్ మసాలా వేశారు, ఫిష్ మసాలా వేసుకోండి. ముక్కనైతే గెంటితో కలబెట్టకూడదు, ఎందుకంటే గెంటి అయితే కలబెట్టిన వెంటనే ముక్క చెదిరిపోవడం జరుగుతుంది. ఈ విధంగా తిప్పుకుంటే మీకైతే నెక్స్ట్ లెవెల్ వస్తుంది. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర వేసుకుని దించుకుంటే ఫిష్ కర్రీ రెడీ. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.